అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi Sripada. August నెల తులారాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసమంతా అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో మంచి పనితీరుతో అధికారులు సైతం ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. చాలా కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని లాభాలను అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలను అందిస్తారు. సంతాన విద్య విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని పనులు మీరు తీసుకునే నిర్ణయాలు ఇంటా బయట అందరూ ఆమోదిస్తారు. మాసం చివరన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధిస్తాయి. వినాయకుని ఆరాధించటం చాలా మంచిది.